దాసమ్మ.
అయినా నా భార్య కనకలక్ష్మి మరి మా ఇంట్లో దాసి పుష్పలా ఉంది.
కదేనయ్యా దాసి పుష్పులనే నువ్వు పెళ్లి చేసుకున్న వరకు నీకు అవడాల పుడతారయ్యా దెబ్బకి.
ఏమిడాల మొక్కులు కాకముందే
ఎవడాల మొక్కులు కాకముందే నీకు అవడాల పుడతారు.
దాసి పూలవతి నిజంగా నన్ను లగ్గం చేసుకుంటానంటావా, నన్ను లగ్గం ఆడతానంటావా? ఆమెదేమో 20 ఏళ్ళ వయసు, నాదేమో 40 ఏళ్ళ వయసు వారి. నీకు నాకు ఈడి జోడు తగది అంటే ఆ కొంచెము దాని కొంగు పడితే మంచిగా మానం పోతాట. అందుకే అంటారా ప్లాన్ కలిసేటట్టుంటే మాట్లాడరు, లేకపోతే సైలెంట్ కావాలి.
అయ్యా నీకెందుకు బాధ? నేను లేనా? నేను పోయి దాంతో మాట్లాడేస్తా ముదుగాలు.
ఏంటి ఏం మాట్లాడతావు? నీకు ఇద్దరు కలుపుతానంటావా?
అదే మీకు లైన్ కలుపుతా అంటన్నా. లైన్ కలిపి లైన్ లో పడగొడతా పిల్లలు.
ఇద్దరిని కలిసి ఒక కరెంట్ తీగ లైన్ బట్టి.
అట్లా రావరానయ్యా, నువ్వు వెళ్ళిపోవడుతోటే పిల్ల కొంగు పట్టు, పిల్లతో నేను ముదుగాలే మాట్లాడత్తా. మాట్లాడత్తాక నువ్వు ఓదు అయ్యా.
అయినా ఆమెను పెళ్లి చేసుకున్న తప్పక కొడుకుల కంటానంటావా?
కొడుకులు అంటావు, నువ్వు బిడ్డలు అంటావు, నువ్వు కోటి పరిగెత్తావయ్యా. ఒక్కరు కాదు 10 మందిని అంటే కంటది.
వారసత్వం లేని ఈ జన్మ ఎందుకు?
అయ్యా మనకు వారసత్వం ఉండాలి, మన ఇల్లు ఉద్ధరించేటోళ్ళు కావాలని అయ్యా, మన అంశం పోసేటోళ్ళు కావాలి. ఇంకా
మంగళ మల్లయ్య ఈ ప్రకారం చెప్పి రాజా పోదాం పదవయ్య దాసి పుష్పలను ఇప్పుడే నేను పెళ్లి చేసుకున్న విధానం చేస్తాను అన్నాడు. కనుక రాజు తర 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 తరలో దారి పట్టరా. కొడితే కొత్తోడ వెళితే వెన్నెల రాయికి మిరపలాడితే పులికోవాలి. అమ్మా ఇల్లేని ఆరాజు నల్లా నాగులమ్మ, వెళ్ళిపోతున్నాడా నల్లా నాగులమ్మ. ఎల్లిన ఆరాజు నల్లా నాగులమ్మ, వెళ్ళిపోతున్నాడా నల్లా నాగులమ్మ. రాజు అడుగు తీసి అడుగు పెడితే నల్లా నాగులమ్మ, అల్లల్లల్లారేనా నల్లా నాగులమ్మ. రాజే అయినా రాజు ఒక మరి ఎక్కిన నిలుపుత గుర్రం నిప్పులాది చేసి పై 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 లేదా గుర్రం పోతున్నదా? అయినా లోగిళ్ళ వద్దకే నల్లా నాగులమ్మ, రాజు వచ్చేనా నల్లా నాగులమ్మ.
ఏడేడు మేడల్లా నల్ల నాగులమ్మ చేరవద్ద ఉన్నాడా నల్ల నాగులమ్మ.
నాగురమ్మ.
వదనాల వాకిళ్ళ లోపల కారాజు ఎప్పుడు గజరాజు చేరవచ్చిండో.
మంగళ మల్లయ్య అయ్యా రాజా ఇక్కడ కలిసేపు ఉండవయ్యా, నేను దాసి పూలవతి దగ్గర వెళ్ళిపోతున్నాను కానాడు వేల లోపల.
అయ్యయ్యో గానాడు గడియ లోపల ఆగవయ్యా రాజా అని చెప్పి రాజు వాకి తాపిన కానాడు మంగళ మల్లయ్య.
మంగళ మల్లయ్య కానాడు దాసి పూలవతి దగ్గర వెళ్ళిపోతానని చెప్పి అట్లా ఆడికెళ్ళి మంగాలి నల్ల నాగురమ్మ వెళ్ళిపోతా ఉన్నాడే నల్ల నాగురమ్మ. ఇడుకోగా దగ్గర నల్ల నాగురమ్మ ఏడవోతా ఉన్నాడే నల్ల నాగురమ్మ. మంగళ మల్లయ్య సరాసర పణుకు పణుకు మిద్దెల బంగారు మెడల ఏరవచ్చిండు. దాసి పూలవతి కానాడు లోగిళ్ళు శుద్ధి పెడుతున్నదాట.
మరి ఎగజూడు ఎవరాలా కలియేడు మేడల్ల కన్న తల్లి చూసినవా, కనక లక్ష్మి కింద ఉన్న అడవిలో చూసినవా? మరి అయ్యయ్యో గప్పుడు కానాడి కాలం లోపల గా కన్న తల్లి తెల్ల మేడల్లో శుద్ధిగడ్డ చేత పట్టి కలియేడు మేడ లోపలనే అవ్వా. అయ్యో రామ రామనే రామ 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 రామ,
రామ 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 రామ
అయ్యో రామ రామనే రామ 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 రామ.
రామ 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 రామ
ఆగం అడవిల్ల చూడరాదే రామ రామ.
రామ రామ
అయ్యో కలియేడు మేడలమ్మ రామ రామ.
రామ రామ రామ
అయ్యో తలసుత్తి పెడతారమ్మ రామ రామ,
రామ రామ రామ
తలసుత్తి పెడతారమ్మ రామ రామ.
రామ రామ రామ.
తెల్ల మేడల్లో మరి రాజు బిడ్డ పూలవాతి గానాడి కాలం లోపల చూసినవా, మీ తల్లి మేడలైనా శుద్ధి పెడతా ఉన్నదే అవ్వ.
శుద్ధి పెట్టే సమయం లోపల మంగలి మల్లయ్య కానాడు లోపల ఏరా వస్తున్నాడు. దాసి పూలవతి దగ్గర ఏరవచ్చి మంగలి మల్లయ్య ఏమంట ఉన్నాడు? దాసి పూలవతి మాట్లాడుతున్నావా?
ఏమిటయ్యా?
అవునయ్యా, వదనాల వాకిలు శుద్ధి పెడుతున్నాయ్యా.
ఎన్నాళ్ళు ఆకులు ఉడతావా? ఎన్నాళ్ళు అలుగుతావు నువ్వు?
ఏంటయ్యా ఎన్నాళ్ళంటే చూసినావా, మాది ఇదే పని కాబట్టి ఆ తల్లి కింద ఉన్నా కాబట్టి మిద్దెల మీద శుద్ధి పెట్టడానికి ఉన్నానయ్యా.
రోజు ఆకలి ఉడుచుడే, అలుగుదారుడే, రంగుని ముగ్గులు వేసుడే, బోర్లు పక్కన తోడేనా?
అవునేనయ్యా.
ఏము చేస్తుంది?
ఏం పని చేస్తామయ్యా, మాకు చేసే పని గది కాబట్టి అదే పని చేస్తామయ్యా.
నువ్వు ఎందుకంటే బంగారు కుర్చీలో కూర్చొని ఉయ్యాలు ఊగాలని నా కోరికనవ్వా.
ఏమిటయ్యా,
నువ్వు చల్లగా బతకాలి, కోటికి పడిగెత్తాలని నాకు ఒక కోరిక కలిగిందవ్వా.
నేను మిద్దెల మేడలు శుద్ధి పెట్టదాన్ని బంగారు కుర్చీలో నేను ఎట్లా ఊరుకుంటానయ్యా?
నేను చెప్పినట్టు వరకు బంగారు కుర్చీలో కూర్చొని ఉయ్యాలు ఊగుతావు, కోటికి పడిగెత్తుతావా?
నువ్వు చెప్పినట్టు నేను వింటే ఏ విధమైన కానీ బంగారు ఉయ్యాల ఊగుతానంటావా? ఎలాంటి ముచ్చటనయ్యా?
నేను చెప్పినట్టు వింటావుగా?
అవునయ్యా, ఎలాంటి ముచ్చట నువ్వు చెప్పేదైతే నువ్వు వింటా, వినేదైతే నువ్వు వింటా, వినరాంది చూస్తున్నా నేను ఎట్లుంటానయ్యా?
ఎందుకంటే మన కనకరాజుకు వాళ్ళు దేవుళ్ళ పూజకెళ్ళిపోయినా వాళ్ళకు సంతాన ఫలం కాలేదు. సంతాన ఫలం కాలేదంటే మరి సముద్ర పూర్వకన్నా సంతాన ఫలం అవుతుందా అని అతనికి ఆలోచన వచ్చింది. ఎందుకంటే నిన్ను పెళ్లి చేసుకుంటాడట, లగ్నం చేసుకుంటాడట, నీ కడుపు కాశపడుతున్నాడు రాజా కనకరాజు.
ఏమిటయ్యా మంగళ మల్లయ్యా, ఏం మాట మాట్లాడుతున్నావయ్యా? రాజాక రాజు గొప్ప చక్రవర్తి రాజా కనక రాజు అంటే ఆ తల్లి కింద ఉన్న చూసిన కనక లక్ష్మి కింద కాశ్మీర్కి పని చేసేదాన్ని. ఇవాళ ఈ రోజు చూసిన రాజాన రాజు గొప్ప గొప్ప చక్రవర్తి 40 ఏళ్ళ నడిడికి వచ్చిండు. అలాంటి వరుణుని చూసినావా, నేను పెళ్ళెట్లు చేసుకుందును, అది ఎట్లా ఉండంగా చూసినావా? అయ్యా మంగళ మల్లయ్యా, కనకలక్ష్మి చూసినంటే నా ప్రాణం ఎక్కడ తీస్తుందో, నా జీవనం ఎక్కడ తీస్తుందయ్యా. చిన్ననాడు సుంది కన్న తల్లి కనక లక్ష్మి కింద దాసి విరుద్ధ పని చేసుకుంటా ఉప్పు తోడు 9 పప్పు తోడు 10 సరందం తిరుగుంటా చూసిన నేను బతికిందాన్ని అయ్యలాలా.
అవ్వా, ఉప్పుతోటి పప్పుతోటి సరదాన్ని తిన్నదానే కానీ నువ్వు రాజును పెళ్లి చేసుకుంటే రాజ్యానికి రాణి అవుతావు. రాజు ఎందుకంటే రాజు భార్య అవుతావు కాబట్టి నీకు ఎలాంటి బాధ ఉండకుండా రాజు చూసుకుంటాడు. పెళ్లి చేసుకోవా
లేదయ్యా, ఆ మాట నువ్వు మాట్లాడబోకునయ్యా.
అమ్మా? నువ్వు మంచిగా బతకాలని నా కోరిక, నువ్వు చెడిపోవాలని నాకేమన్నా ఎందుకంటే ఆలోచన వస్తుందా? అందరు మంచిగా బతకాలనే ఆలోచన వస్తుంది.
కనకరాజు ఊకున్నా గాని కన్న తల్లి కనకలక్ష్మి.